పనితనంతో ప్రజాభిమానాన్ని సంపాదించుకున్న మన ప్రియతమ నేత అన్న గోలిపాల రాజేంద్ర కుమార్ గారికి వేదికను అలంకరించిన గ్రామ పెద్దలకు ప్రభుత్వ అధికారులకు అన్నింటికన్నా ముందు మర్యాదకు మంచితనానికి మారు పేరైన మామిళ్ళ ప్రాంత ప్రజలకు గ్రామ ప్రజలకు అందరికీ కూడా నమస్కారాలు ధన్యవాదాలు అయితే ఈ రోజు కార్యక్రమం అందరూ చెప్పినట్టుగా కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేస్తా ఉన్నా అక్కడ వారందరూ చెప్పినట్టు ఈ కమ్యూనిటీ హాల్ కి డొనేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు అదే విధంగా వారి ధర్మపత్ని కళ్యాణి గారు నరేంద్ర గారు చెప్పినట్టు వారికి ప్రాంతానికి సంబంధమే లేదు వాళ్ళు ప్రకాశం జిల్లా వాళ్ళు ఒక యాభై సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళిపోయారు యాభై సంవత్సరాలు అయితే వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు అక్కడ డాక్టర్లు వాళ్ళు ఇక్కడికి వచ్చేది కూడా ఏమీ లేదు అయితే అక్కడ డాలర్స్ లో నేనున్నప్పుడు నాకు వారికి బాగా పరిచయం పరిచయం ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇండియాకి మీరు కూడా చేయండి అంటే సరే అని మీకు నాలుగు కోట్లు ఇస్తాను నాలుగు కోట్లతో మీకు ఏం కావాలో చేయండి మీ మీద నమ్మకం ఉందంటే ఒక నాలుగు కోట్లు ఇచ్చారు వాళ్ళు ఆ నాలుగు కోట్లు ఇచ్చినప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక మూడు మా ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్కొక్క దానికి మూడు తీసుకున్నాం ఒక్కొక్కటి నలభై నలభై ఐదు లక్షల రూపాయలు ఖర్చుతోటి సో నరేంద్ర గారిని అన్న మీరు కావాల్సిన మూడు ఇవ్వండి అంటే పల్లి ఇచ్చారు జనరల్గా ఒక ఎమ్మెల్యే అంటే వాళ్ళకి బాగా ఓట్లేసి మెజారిటీ గెలిపించిన వాళ్ళకి ఆ గ్రామాలకు ఇస్తారు అయినా మీరు మెజారిటీ ఇక్కడ ఇవ్వకపోయినా కూడా మీ ప్రాంతానికి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేయించారు నరేంద్ర గారు కాబట్టి మొట్టమొదటిగా మీరు కృతజ్ఞత చెప్పాల్సింది నరేంద్ర గారికి మీ ఎమ్మెల్యే గారికి ఇది దాదాపుగా రెండు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ ఉంటుంది ఇందులో బాత్రూమ్స్ కానీ కూర్చోడానికి కానీ అంత నీట్ గా ఉంటుంది డిజైన్ కూడా చక్కగా సిటీల్లో ఉన్నట్టు ఉంటుంది మీరు ఎవరైనా చూడాలంటే నేను మంచి డిజైన్ చేయించావు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువ తొమ్మిది పది కమ్యూనిటీ హాల్స్ ఏ అయితే ఉన్నాయో నాలుగు కోట్లతో అవి ఇచ్చే అన్ని కూడా బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు కొన్ని ప్రాంతాల్లో బీసీలు అదేవిధంగా నరేంద్ర గారు చెప్పినట్టు నంబూర్ లో మైనార్టీస్ ఇట్లా డిఫరెంట్ కమ్యూనిటీస్ కి ఒక్కొక్కటి ఒక్కటి ఇచ్చాం నరేంద్ర గారు అన్నట్టు ఇచ్చిన వ్యక్తి ప్రాంతానికి సంబంధం లేదు క్యాస్ట్ కి కూడా సంబంధం లేనటువంటి వ్యక్తి దయచేసి మీరు కూడా వేం కోరుకునేది ఏంటంటే కులం కన్నా గుణం చూడండి మీరు కులం కన్నా గుణం గొప్పది ఎవరు మంచి వాళ్ళు అయితే వాళ్ళని ఎన్నుకోవటం ఉండే మీకు మంచి పనులు జరుగుతాయి కులాల మధ్య చిచ్చు పెట్టడం ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఇవన్నీ చేసే వాళ్ళ వల్ల ఆ గొడవల్లో పడిపోతారు తప్పించి ఏమి డెవలప్మెంట్ ఉండదు ఇందాక వారందరూ చెప్పినట్టు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఏ సిమెంట్ రోడ్డు అయినా సరే ఎస్సీ ఎస్టి బీసీ కాలనీలో ఉన్న అన్ని సిమెంట్ రోడ్లు కూడా వేసింది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మాత్రమే మీకు జరిగిన ఇది వాస్తవం ఒక ఇక్కడే కాదు ఒక శిలాఫలకం పడింది అంటే తెలుగుదేశం పార్టీలోనే పడుతుంది ఎక్కడైనా కూడా మీరు చూడండి ఎప్పుడన్నా బైక్ల మీద వెళ్ళేటప్పుడు ఊరుకో చుట్టుపక్కల వెళ్ళి శిలాఫలకాలు చూడండి ఏ శిలాఫలకం పేదైనా కూడా తెలుగుదేశం పార్టీ బొమ్మే ఉంటుంది చెప్పి వేరే పార్టీల బొమ్మలు చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ శిలాఫలకాల మీద అదే విధంగా సో ఇది ఈ కమ్యూనిటీ హాల్ ఇది ఒక ఐదు ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తారు ఇవన్నింటినీ కూడా ఒకే కాంట్రాక్టర్ చేస్తా ఉన్నారు చక్కగా చేస్తారు ఇబ్బంది ఏమీ లేదు అది కూడా పేదవారికి ముఖ్యంగా మీరు డబ్బు ఉన్న వాళ్ళు ఏ విధంగా అయితే మంచి హాల్స్ లో ఫంక్షన్స్ చేసుకుంటారు ఆ విధంగా ఫంక్షన్స్ చేసుకోవటానికి కానీ అధికారులు వచ్చేదా సమావేశాలు పెట్టడానికి కానీ ఎడ్యుకేషన్ కానీ ఏదైనా కూడా అది కమ్యూనిటీ హాల్ ఉపయోగపడుతుంది అందరికీ డెఫినెట్ అది మంచి జరుగుతుంది ఇవన్నీ కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం మీరు ఈ రోజు చూస్తా ఉంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా నారా లోకేష్ గారు కానీ గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఒకసారి చూడండి రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది అయినప్పటికీ కూడా రాష్ట్ర ఏ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు పెన్షన్ నాలుగు వేలు ఇస్తా ఉన్నారు పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణ చూడండి తెలంగాణకి అద్భుతమైన హైదరాబాద్ని అప్పచెప్పి వచ్చాం మనందరం కట్టుబట్టలు అవునా కాదా అన్ని కంపెనీలు అక్కడే ఉన్నాయి అవునా కాదా అంత డబ్బు అక్కడే ఉంది అవునా కాదా వంద కోట్లు అక్కడ ఇచ్చే పెన్షన్ ఎంత రెండు వేలు ఏమీ లేదు అయినా కూడా రోజు నాలుగు వేలు ప్రతి నెల ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పరిస్థితి వాస్తవమా కాదా ఆయన బాధలు ఆయన పడతా ఉన్నారు ఏదో విధంగా తిప్పలు పడి నాలుగు వేలు తీసుకొచ్చిస్తా ఉన్నారు మళ్ళీ ఈ రోజు మాట ప్రకారం తల్లికి వందను ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు అందరి అకౌంట్స్ లో రాష్ట్రం మొత్తం వేయటం అనేది కూడా చాలా కష్టమైన పని అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉన్నటువంటి ఒక సమర్థత ఒక నమ్మకం ఏదో విధంగా నేను డబ్బు సంపాదించగలను హైదరాబాద్ ఏ విధంగా అయితే అభివృద్ధి చేశాను అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ని అమరావతిని డెవలప్ చేస్తాను కంపెనీలను తీసుకొస్తాను రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుందని ఒక నమ్మకంతో ఇచ్చిన మాట కోసం ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు రేపు అన్నదాత సుఖీభవా ఇది కూడా ఇరవై వేల రూపాయలు అంటే మూడు విడతలుగా వస్తుంది మొదట విడతలో రేపు దాదాపు రెండు వేల కోట్ల పైన అందరికీ వేసేటువంటి పరిస్థితి మరి ఇది కూడా ఇంతింత డబ్బు అంటే దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్కి వెళ్తుంది వేల కోట్ల రూపాయలు తల్లికి వందనం మళ్ళీ ఇది మూడు టర్ముల్లో వేస్తే ఇది ఒక పదివేల కోట్లు అంటే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ మూడు పథకాలకే ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ అయిపోతా ఉంది అదే విధంగా ఉద్యోగస్తులందరికి ఒకటో తారీఖు శాలరీలు ఇస్తా ఉన్నారు ఇవన్నీ చేస్తూ స్కూల్కి వెళ్తే ఫీ రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నారు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ పనిచేస్తా ఉంది స్కూల్స్ కి వెళ్తే స్కూల్స్ నారా లోకేష్ గారు అద్భుతంగా మంచి స్కూల్ బ్యాగ్స్ మంచి బుక్స్ మంచి భోజనం పెడతా ఉన్నారు ఎక్కడ ఎక్కడెవరైతే మరి పొద్దున ఒక పూట ఢిల్లీ వెళ్తున్నారు ఒక పూట బెంగళూరు వెళ్తున్నారు ఇంకో పూట సింగపూర్ వెళ్తున్నారు వెళ్ళి ఎక్కడెక్కడ కంపెనీలు ఉన్నాయి అవన్నీ తీసుకుని వచ్చి మీ పిల్లలు మీ మనవళ్ళు మీ మనవరాళ్ళ భవిష్యత్తు బాగా ఉండాలి అని చెప్పి వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలి అని చెప్పి దేశ విదేశాలు తిరిగి కష్టపడి కంపెనీలు తీసుకొచ్చే కార్యక్రమం కూడా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ చేస్తా ఉన్నారు కాబట్టి మీరు ఒక్కసారి గత ప్రభుత్వానికి సరే మనకి తరతరాలుగా ఒక పార్టీకి ఉంటాం ఓట్లు కొంతమంది కాంగ్రెస్ తోటి వచ్చి ఉండొచ్చు గ్రామాల్లో విభేదాలు ఉంటే ఉండుండొచ్చు అయినా మీరు అర్థం చేసుకోవాలి గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంకో ప్రభుత్వాలు కానీ అప్పుడు ఉన్నటువంటి వ్యక్తులు డిఫరెంట్ ఒక రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఇంకొకరు కాని ప్రభుత్వాలు మారితే డెవలప్మెంట్ కంటిన్యూ అయ్యేది కక్ష సాధింపులు ఉండేవి కాదు ఒక పద్ధతి ప్రకారం పనిచేసే వాళ్ళు అభివృద్ధి చేసేవాళ్ళు సంక్షేమం చేసేవాళ్ళు ఇబ్బంది ఉండేది కాదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో నుంచి బయటకు రారు రోడ్లు పడుతున్నాయో లేదో తెలియదు గుంతలు పడుతున్నాయో లేదో తెలియదు మందు చూస్తే పిచ్చి మందు ఊర్లన్నీ గంజాయమయం రౌడీజం బయటకొచ్చి చూసుకోకుండా ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండాలో తెలియకుండా సమయానికి కాలంలో నీళ్లు వదలరు ఇవన్నీ లేకుండా ప్రభుత్వం కాడ పూర్తిగా బ్రష్టు కట్టిపోయింది ఐదు సంవత్సరాలు ఇప్పుడు మళ్ళీ అన్ని వ్యవస్థల్ని ఒకదాని మనం ఒకటి బాగు చేసుకుంటూ అందరికీ మంచి చేస్తూ సంక్షేమాన్ని ఇస్తూ చెప్పిన మాట ప్రకారం అదే విధంగా అభివృద్ధిని కూడా చేరుస్తూ రెండు చేయడం అనేది ఒక కత్తి మీద సవము లాంటిది అలాంటిది ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా చేస్తా ఉన్నారు కాబట్టి మీరు ఎంతకు ముందు ఎప్పుడున్నా కాంగ్రెస్కి కానీ ఇంకోళ్ళకి కానీ ఓటు వేసి ఉన్నా ఒకసారి మళ్ళీ ఆలోచించుకొని మీ బిడ్డల భవిష్యత్తు మీ భవిష్యత్తు ఎవరి వల్ల మంచి జరుగుతుందో ఆలోచించండి విధంగా నరేంద్ర కుమార్ గారు ఉన్నారు ఏ కష్టం ఉన్నా నష్టం ఉన్నా ఆయన ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మీ అందరి కోసం నిలబడినటువంటి వ్యక్తి నరేంద్ర కుమార్ గారు ఇది వాస్తవం గత ఐదు సంవత్సరాల్లో ఆయన్ని నానా ఇబ్బందులు పెట్టాలని చూశారు ఆయన ధైర్యంగా పోరాడారు మంచి హాస్పిటల్ కట్టారు మంచి సంఘం డైరీని బిల్డ్ చేస్తా ఉన్నారు ఆదాయం వస్తూ ఉంది ఉద్యోగాలు వస్తా ఉన్నాయి ఈ ప్రాంతానికి ప్రతి చోట పట్టుబట్టి ఇవన్నీ డెవలప్ చేయించుకుంటా ఉన్నారు ఒక నమ్మకమైనటువంటి వ్యక్తి ఒక బలమైన నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల్లో కూడా చాలా ప్రాజెక్టులు వస్తా ఉంటే కూడా నరేంద్ర కుమార్ గారి బైపాస్ రోడ్ నాలుగు లైళ్లు అడుగుతా ఉన్నారు ఇవన్నీ చేయాలి శాంక్షన్లు తీసుకురావాలి వచ్చిన వాటిని అధికారులతో కూర్చోబెట్టి చేయించాలన్నా కూడా రెండు మూడు ఏళ్లలో జరగవు కనీసం పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం కంటిన్యూస్ గా ఉన్నప్పుడు ఒక అద్భుతమైన జ అభివృద్ధి జరిగేది జరుగుతుంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే అమరావతి ఎలా ఉండేది అంటే ఎవరు ఆంధ్రప్రదేశ్ ఎవరు ఊహించినంత గొప్పగా ఆంధ్ర రాష్ట్రం ఉండేది అలాంటిది దురదృష్టం కొద్ది ఒక ఐదు సంవత్సరాలు నష్టపోయాం ఏదేమైనప్పటికీ మళ్ళీ అలాంటి తప్పు జరగకుండా చూసుకునే బాధ్యత ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రతి నాయకులకి ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అపూర్వ అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ